Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కధలు ఈ శీర్షికలో మనం ఈరోజు మూడవ రోజు. నిన్న విష్ణుమూర్తి అదితికి సాక్షాత్కారమయ్యారు. ఇక ఈరోజు ఆవిడ ఇంకెలా పూజ చేస్తుందో చూద్దాం. ఆ నారాయణ్ణి దర్శించగల కన్నులు సంతోషంతో అసలు ఆవిడికి ఆనంద బాష్పాలు వర్షించాయట. శరీరం అంతా పులకించిందట. ఆ నుదుటికి రెండు చేతులను చేర్చి ఇలాగా అంజలి ఘటించిందట. మనం చదువుతూ ఉంటే వింటూ ఉంటేనే ఇలా అంటున్నామే, మరి ఆవిడ చక్కగా చూసిన ఆవిడకి ఇంకెంత సంతోషంగా ఉంటుందండి. అదితీదేవికి దేవదేవుడైన ఆ శ్రీహరి రూపాన్ని ఎంతసేపు చూసినా తనివి తీరడం లేదు. ఆనందంతో ఆ మంగళకర స్వరూపాన్ని చూసి మధురమైన పలుకులతో ఇలా కీర్తించిందిట. ఓ యజ్ఞేశ్వర, విశ్వంభర, అచ్యుత, మంగళకరమైనటువంటి నామధేయాలను కలిగినటువంటి వాడా, లోకమే స్వరూపంగా కలిగినటువంటి వాడా, ఆపన్నులకు రక్షించేవాడా, దీనులకు ఆధారభూతుడా, అలాగే పాదముల నుండి పావన గంగను ఉద్భవింపచేసినటువంటి వాడివి, ఓంకార స్వరూపుడవు, పరమపురుష, లోకంలో ఆయువు, అలాగే యోగ్యమైనటువంటి శరీరము, సంపద, భూమి, ఇహము పరము, వేద విజ్ఞానము ఇవన్నీ నిన్ను పూజించిన వారికే వచ్చును కదా, వాళ్ళకే లభిస్తాయి కదా. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ సంపద అంతా ఎవరిది అంటే ఆ జగన్నాటక సూత్రధారి అయినటువంటి ఆ పరమేశ్వరుడిదే, లోకరక్షకుడిదే. ఆయనని మనం పూజిస్తేనే మనకి ఏదైనా దొరుకుతుంది. గట్టిగా గాలి పీల్చాలన్నా వదలాలన్నా ఆయన కృపయే కదా. ఈ శరీరం అంతా ఆయనదే కదా. కాబట్టి ఆయనని మనం కనుక, ఆ యజ్ఞేశ్వరుణ్ణి కనుక, అచ్యుతుణ్ణి కనుక మనం పూజ చేసుకున్నట్టయితే, ధ్యానించినట్టయితే మనకు కూడా సర్వసుఖాలు లభిస్తాయి అని ఇక్కడ చెప్పడం జరుగుతోంది. ఓ తండ్రి, రాక్షసులు నా పుత్రులైనటువంటి దేవతలను అదలించి బెదిరించి స్వర్గలోకాన్ని కైవసం చేసుకున్నారు. అప్పటి నుండి కన్నతల్లినైన నాకు కంటి నిండా నిద్రలేదు. నా పుత్రుల శోకాన్ని తీర్చి కాపాడవయ్యా అని ప్రార్థించగా విష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నారట.
అమ్మా, నీ కోడళ్ళు, నీ కుమారులు, నీ భర్త, నీవు మీరంతా సంతోషించే విధంగా రాక్షసులు శోకించేటట్లుగా నీ గర్భంలో తేజోమూర్తినై నేను జన్మిస్తాను. నీకు పుత్రుడినై పుట్టి నీ ఒడిలో ఆడుకోవాలని నాకు కూడా చాలా వేడుకగా ఉంది అని అన్నారట. వినయంతో ఉపాయంతో దైత్యులను లొంగదీసుకోవాలి, కానీ ఎప్పుడు కూడా వాళ్ళ మీదకి యుద్ధం ప్రకటించరాదు. నీవు బాధపడవద్దు. నీ నియమనిష్టలకి భక్తికి నేను మెచ్చాను. ఇంద్రుడు, దేవతా సమూహము, శచీదేవి వీరంతా సంతోషించేలాగా దైత్యుల నుండి స్వర్గాన్ని హరించి ఇంద్రునికి ఇస్తాను. ఇంక నీవు దుఃఖించే పని లేదు తల్లి. నా రూపాన్ని తలుచుకుంటూ నీ భర్తని సేవించు. నేను నీ గర్భంలో ప్రవేశిస్తాను. అలాగే నన్ను కరుణతో ప్రేమతో పెంచు తల్లి అని చెప్పారట. దేవతల యొక్క స్వర్గాన్ని పాలించేటట్లు చేస్తాను. మహేంద్రుని భార్య అయిన శచీదేవి సౌభాగ్యాన్ని కాపాడుతాను. రాక్షసులకు స్వర్గాధిపత్యం లేకుండా చేస్తాను. వారి భార్యల భూషణాలను కూడా తొలగింపచేస్తాను. అంటే వారి సౌభాగ్యాన్ని హరిస్తాను అని చెప్తున్నారట. అని ఈ విధంగా భక్తజన విధేయుడు పురాణ పురుషుడైన హరి ఎలా చెప్తున్నాడు, ఇవన్నీ మాటలు చెప్పి అదృశ్యుడైనాడట. అదితి ఎంతో సంతోషించి తన భర్త అయిన కశ్యపునికి ఏమని చెప్పింది, ఆశ్రయించి సేవించసాగిందిట. అంత ఒకనాడు తపస్సమాధి స్థితిలో ఉన్న కశ్యపుని అచ్యుతుని యొక్క అంశ ప్రవేశించగా దానిని అదితి గర్భంలో గాలి అగ్నిలో దారువునందు ప్రవేశించినట్లుగా ఆయన వచ్చి చేరి ఉన్నాడట. ఓ రాజా, ఈ విధంగా కశ్యప ప్రజాపతి చిరకాల తపోబలం చేత గర్భాన్ని ధరించిన అదితి మనస్సులో చాలా సంతోషం పొందుతూ హాయిగా ఇలా భగవంతుణ్ణి ప్రార్థన చేస్తోందిట. ఒక నెల గడిచేసరికి అదితి గర్భంలో కదిలే స్థితి నుండి మృదువైన రూపంలోకి వచ్చి ఆ పైన గడగట్టిన పిండ రూపం ధరించి ఒక నెల పూర్తయ్యేసరికి తల ఏర్పడిపోయి ఆ సర్వవ్యాపకుడైనటువంటి నిరాకారుడైన హరి మెల్లగా తన ఆకారాన్ని ఏర్పరచుకుంటున్నాడట. అంటే ఇక ఆయన ఏ పని అయితే చేద్దామని అనుకుంటున్నారో ఆ పని సక్రమంగా నెరవేరుతోందట. అదితి చూలాలై నెల, 2, 3, 4 నెలలు గడుస్తూ అలాగా పెరిగి పెద్దవుతున్న లోపల ఉండేటువంటి గర్భస్థ శిశువు ఆటపాటలు తెలుస్తున్నాయట. ఆవిడ ప్రసవించడానికి నెలలు దగ్గర పడ్డాయట.
ఓ రాజా, గొప్పవైన మేఘాల చేత కప్పబడిన ప్రచండ భాస్కర్ని వలె అదితిదేవి గర్భంలో శిశువు కదులాడుచున్నాడు. కాబట్టి సమస్త భూమండలాన్ని, ఖగోళాన్ని, సముద్రాలను, సమస్తమైనటువంటి లోకాలను తన కుక్షియందు ఉంచుకున్న ఆ శిశువు ఎంతో అణుకువతో ఉన్నాడట. లేకపోతే శ్రీహరి ఉండడం ఎంత కష్టమైన పనండి, ఓ తల్లి మోస్తోంది అనంటే. అదితిదేవి సక్రమక్రమంగా నిండు చూలాలై గర్భవతుల శరీరంలో జరిగే మార్పులన్నీ ఆవిడలో చోటు చేసుకుని, అంతేకాక సాక్షాత్ శ్రీహరిని గర్భంలో ధరించి ఉన్నందున ఆమె నేత్రాలు మాలిన్యరహితములై నిర్మలంగా ప్రకాశించసాగాయట. అరుదైన తేజస్సుతో ఆమె ముఖం కాంతివంతంగా, మనస్సు తేటగా, అలాగే స్వచ్ఛంగా తేలికపడిపోయిందిట. అంతటా ముత్తైదులందరూ ఆమె నుదుట విభూతి పెట్టి, తిలకం దిద్ది, పట్టుబట్టలు పెట్టి ఆమె గర్భానికి రక్ష కట్టారట. ఈ విధంగా విశ్వగర్భుడు తన గర్భంలో పూటపూటకు పూర్ణుడై ప్రకాశిస్తూ ఉండగా గర్భం బరువెక్కి ఆమె ప్రసవించే సమయం దగ్గరికి వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి అదితి గర్భంలో కదులుతున్న ఆ పరమేశ్వరుని ఉద్దేశించి ఇలా స్తుతించారట. ఓ దేవాదిదేవా, మూడు లోకాలను జయించినవాడా, మహానుభావ, ఈ జగములన్నిటికీ ఆది అంతము అంతా నీవే కదా అని, పుట్టడానికి కారణం కూడా నీవే, కాలస్వరూపుడవు అని సృష్టికర్తవు, అలాగే స్వర్గాన్ని విడిచిపెట్టి మేము అడిగినందుకు మా దగ్గరికి వచ్చి ఉన్నావు అని అందరూ ప్రార్థించే విధంగా, అందరికీ లోకాలకి మేలు చేసే విధంగా నీవు ఇక్కడికి వచ్చి ఈ జన్మ తీసుకోవడానికి, ఈ అవతారం ఆచరించడానికి కూడా నువ్వు వచ్చి ఉన్నావు కదా. ఓ మహాత్మా, చిరకాలంగా దేవతలు స్వేచ్ఛగా సంచరించలేకపోతున్నారు కాబట్టి వారి సంతోషాన్ని పొందేటట్లుగా నీవు అదితి గర్భంలో నుంచి బయటికి రావయ్యా అని దేవతలందరూ కూడా ప్రార్థించసాగారట. ఇక రేపటి భాగంలో ఇక బుజ్జి వామనమూర్తి ఎలాగ ప్రసవం అవుతుందో తెలుసుకుందాం. నమస్కారం.